అంతే అంతే బాగా చెప్పారు సార్, బాగా
భాస్కర్, కోళ్ళ భాస్కర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శినా?
సార్.
ప్రధాన కార్యదర్శి, చిన్న కార్యదర్శి
పేర్లు చెప్పు.
పేర్లు పేర్లు
శరత్ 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 బాబు అన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. త్యాగరాజు అంటే త్యాగరాజు తెలుసులే, ప్రధాన కార్యదర్శి.
నీళ్ళు కూడా ఉన్నాయి చూడండి.
అన్న అందరు ఒక నిమిషం రమేష్.
Thank you so much అన్న. Thank you
sir sir భలే సార్. మన సార్. ఓకే.
దండ ఇది, దండ దండ.
thank you thank you thank you so much. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతమైన నిర్మాణంలో చాలా భారీ మార్పులు చేర్పులు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలెట్టుకొని చిట్ట చివరిలో బూత్ కమిటీ సభ్యుడి వరకు కూడా ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం చేయడానికి ఓ రాజకీయ పార్టీకి కావాల్సినటువంటి సంస్థాగతమైన నిర్మాణాన్ని చాలా చాలా పద్ధతిగా, ఒద్దికగా, సామాజిక న్యాయంతో అన్ని సామాజిక వర్గాలకు అన్ని కమిటీల్లో సముచితమైన స్థానం ఇస్తూ సుదీర్ఘ ప్రయాణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సేవ చేయటానికి కావాల్సిన ఓ బలమైన రాజకీయ పార్టీకి కావాల్సిన పునాదులను, బలమైన పునాదుల నిర్మాణం జరుగుతుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. దానిలో ఎస్సీసెల్ బహుముఖమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పటికే మేము జిల్లా స్థాయి రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాము. జిల్లా అధ్యక్షుడి యొక్క నాయకత్వంలో గ్రామాల కమిటీల వరకు నిర్మాణం జరుగుతుంది. ఆ రివ్యూ ఇప్పుడు ఎంతవరకు వచ్చిందని చేయటానికి నేను జిల్లా పర్యటనకు వచ్చాను. ఇకపోతే రాష్ట్రంలో జరుగుతున్న రెండు ప్రధానమైన ప్రజా సమస్యలు, ఒకటి కల్తీ మద్యము, రెండు బడుగు బలహీన వర్గాలు దళితులు వైద్యం చేయించుకునే ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరించే కార్యక్రమం జరుగుతుంది. ఈ రెండింటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకము.
ఎట్టి పరిస్థితులలో ఆ పదిహేడు కళాశాలలను ప్రభుత్వమే నడపాలి, ప్రభుత్వం ఆధీనంలోనే ఆస్తులు ఉండాలి, ప్రభుత్వం ద్వారా మాత్రమే వైద్య సేవలు అందాలి. అది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దృఢ సంకల్పము. వారు ఈ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన చేయాలనుకున్నటువంటి వైద్య రంగంలో సేవ కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందోనని, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబడిన సంస్కరణలలో అత్యంత కీలకమైన సంస్కరణ వైద్య రంగంలో వారు చేసిన ఈ కీలకమైన మార్పు. ఏ బుద్ధున్నవాడైనా ఈ ప్రపంచంలో ఎంత చండాలపు ప్రజానాయకుడైనా, ఎంత లోపభూయిష్టమైన వ్యవహార శైలి ఉన్నవాడైనా అంత బహిరంగంగా నిస్సిగ్గుగా ప్రభుత్వ ఆధీనంలో నడపవలసిన ప్రభుత్వ వైద్య కళాశాలలను ఎవరైనా ప్రైవేటీకరిస్తారా? ఉదాహరణకు కడప జిల్లాలో ప్రభుత్వానికి సంబంధించిన ఆసుపత్రి ఉంటే ఆసుపత్రి ఉంటే మనం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సిన ఆవశ్యకత లేదు. ఇంత సుదీర్ఘ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు ఇది ఇరవయో సంవత్సరం ఇరవై సంవత్సరాలు ఈ మార్గానికి అతను పూర్తి చేస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని, స్వతంత్ర ఆంధ్ర రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడికి ప్రభుత్వమే వైద్య కళాశాలలు నిర్మించాలని స్పృహ ఎందుకు రాలేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నీకు రావు, ప్రభుత్వానికి సంబంధించిన ఏ మేలు చేసే కార్యక్రమాల ఆలోచనలు నీకు రావు. ప్రభుత్వం నుంచి పేదవాడికి విద్యని వైద్యాన్ని ఉచితంగా అందించాలని నిన్ననే వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టుగా మేము చదివాము, చాలా ఆనందపడుతున్నాం. వెంకయ్యనాయుడు గారికి ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ వయసులోనైనా మేము గుర్తొచ్చినందుకు, అనగా ఈ రాష్ట్రంలోని ఎనభై శాతం మంది పేదవాళ్ళు, కనీస వసతులు లేని పేదవాళ్ళు, అత్యధిక జనాభా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకుంటే బ్రతికేటువంటి సామాజిక వర్గాలకు విద్య ఉండాలి, వైద్యం ఉండాలనే స్పృహ వెంకయ్యనాయుడు గారికి వచ్చినందుకు వారికి మేము ఆనందపడుతూ, ఆ బుద్ధి చంద్రబాబు నాయుడికి ఎందుకు రావట్లేదు ఇంకా అని అడుగుతున్నాం. ఇప్పటికే నువ్వు విద్యారంగాన్ని అటకెక్కించావు, అందని ద్రాక్షాన్ని చేశావు, విద్యారంగాన్ని పూర్తిగా ప్రైవేట్ శక్తుల చేతిలోకి తీసుకెళ్ళావు, నారాయణ చైతన్య కాలేజీలకు దారాదత్తంగా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశావు. నువ్వేమో ఆ నారాయణకి ఓ బినామీగా ఉండి ఆ సంపాదనలో నీ వాటా నువ్వు తెచ్చుకుంటున్నావు. నీ ఎన్నికల ఖర్చులన్నీ నారాయణ ఎలా గట్టిగా పెట్టగలుగుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడేమో వైద్య రంగాన్ని కూడా పూర్తిగా నాశనం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రియమిత్రులారా, ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళని ప్రేమించే ప్రతి ఒక్కరకు, మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, మీడియా అధిపతులకు నేను చేతులు జోడించి సవినయంగా నమస్కారం చేసి, ఎట్టి పరిస్థితులలో ఆ పదిహేడు కళాశాలలను చంద్రబాబు నాయుడు మనుషుల చేతుల్లోకి వెళ్లకుండా అడ్డుకునేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ మహాయజ్ఞానికి మీ సహకారాన్ని మేము కోరుతున్నాము. రేపు ఆయన చేసే ఉత్తరాంధ్ర పర్యటన ఒక మహాయజ్ఞంగా సాగాలి. ఉత్తరాంధ్ర పర్యటనకి ఎందుకు వెళ్ళకూడదు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటి స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడు ఎందుకు ఛాలెంజ్ చేశాడు? వారి ఛాలెంజ్ తీసుకున్నాం. అనకాపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వంలో ప్రారంభించబడిన ఆసుపత్రిని చూపించడానికి వెళుతున్నాడు. మీకు దమ్ముంటే అక్కడ నిలబడండి. ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడుతో సహా వచ్చి అక్కడ నిలబడండి. మేమేం కట్టామో అనకాపల్లిలో, మీరు అంతకుముందు ఏం కట్టారో చూపిద్దాం ఈ రాష్ట్ర ప్రజలకు. ఆ ఛాలెంజ్ తీసుకోమని చెబుతున్నాను. స్పీకర్ స్థానంలో గౌరవప్రదంగా కూర్చున్న అయ్యన్న పాత్రుడు ఛాలెంజ్ మీద నిలబడాలా నీకు దమ్ము ధైర్యం ఉంటే? రేపు మహాప్రభంజనంలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అరవై కిలోమీటర్ల పాటు కదం దొక్కుతారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాలకు సంబంధించిన వాళ్ళు, మరి ముఖ్యంగా ఎస్సీ విభాగానికి సంబంధించిన వాళ్ళు కదము దొక్కడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆ వైద్య కళాశాలలు మాకు కావాలి. కనీస అవసర కనీస ఖర్చు లేని వాళ్ళు, ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని వాళ్ళు, మూడు పూట్ల అన్నం తినలేని వాళ్ళు, ఇప్పటికే చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వకపోతే ఒక పూట పస్తులుంటున్న వాళ్ళు, మా గోడు ఎవరికి చెప్పుకుంటే అర్థమవుతుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలోనే డెబ్బై వేల కోట్ల రూపాయల డబ్బులను కేవలం మాలలకు, మాదిగలకు, రెల్లి, పైడి కులస్తులకి జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడు పంచాడు. ఒక్క సంవత్సరానికి పదమూడు వేల కోట్లు పంచాడు. ఈ చంద్రబాబు నాయుడు, ఈ దుష్ట చంద్రబాబు నాయుడు, ఈ దళిత వ్యతిరేక చంద్రబాబు నాయుడు, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈ రోజున ఆ పథకాలన్నింటినీ సర్వనాశనం చేశాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో దళిత మహిళలకు ఇస్తానన్న ఆసరా, చేయూత, అమ్మఒడి, మరి సున్నా వడ్డీ రుణాలు మొత్తం లేవు. ప్రియమిత్రులారా, మీడియా సోదరులారా, మీరు దీన్ని బహుగా ప్రచారం చేయమని అడుగుతున్నాం. ఎందుకు సూపర్ సిక్స్ పథకాలలో దళితులకు భాగస్వామ్యం లేదని అడుగుతున్నాం. మీరు అడగొచ్చు, ఇప్పటికే ఫ్రీ బస్ వచ్చింది కదా, ఫ్రీ బస్సు పథకంలో అందరూ అనుభవించవచ్చు కదా అని మీడియా మమ్మల్ని అడగచ్చు. ఈ రోజు నేను బట్ట బయలు చేస్తాను. చంద్రబాబు నాయుడు బట్టలు నడివి నడి రోడ్డులో విప్పి చంద్రబాబు నాయుడు చేస్తున్న దళిత వ్యతిరేక దుర్మార్గపు పరిపాలనని మీ ముందు, మీ సమక్షంలో నేను చెబుతాను. దయచేసి దీన్ని ప్రచారం చేయండి. ఫ్రీ బస్సు పథకంలో మాలల మాదిగలకు సంబంధించిన ఆడవాళ్ళు రోజు బస్సుల్లో తిరిగే వాళ్ళు ఎంతమంది అని అడుగుతున్నాం.
మా ఆడవాళ్ళు ఆ ఫ్రీ బస్సులు ఎక్కి తిరగటానికి ఏ పని మాకు ఉండదు. కడప నుంచి నంద్యాలకు వెళ్ళటానికి, నంద్యాల నుంచి కడపకు రావటానికి వ్యాపారాలు లేవు, మాకే వ్యాపారం సంబంధించిన అంశాలు లేవు. కేవలం ఉద్యోగస్తులు వెళ్తారు, లేదా ఈ ఈ పట్టణం నుంచి ఆ పట్టణానికి వ్యాపారం చేసుకున్న మహిళలు వెళ్తారు. కానీ దళిత మహిళలకు ఫ్రీ బస్సు పథకం సంబంధం లేదు. మీకు మనవి చేసి చెప్తున్నాను. నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన గొప్పగా చెబుతున్నాడు కదా, కుడి చేత్తో వడ్డిచ్చాడు, ఎడం చేత్తో మా పెన్షన్లు యాభై వేల పెన్షన్లు కొట్టి పడేశాడు, తలకాయలు నరికి పడేశాడు. కేవలం మాలామాదిగలకు సంబంధించిన పెన్షన్లను యాభై వేల పెన్షన్లను అన్యాయంగా వైసీపీ వాళ్ళని పేరు చెప్పి తొలగించేశాడు. సిలిండర్లకు సంబంధించిన హామీ ఆయన చెప్తున్న అమలుపరుస్తున్న సిలిండర్ల హామీ మాకు అసలు సంబంధమే లేదు, సిలిండర్లే రాలేదు. మేమే కాదు, ఈ రాష్ట్రంలోని ఆడవాళ్ళకి ఎవరికీ లేదు. ఇంకేం పథకం అమలు పడుతుంది? ఆటో డ్రైవర్లలో దళితులు ఎంతమంది ఉన్నారు లెక్క తీయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వంలో మాకు డెబ్బై వేల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో వచ్చినాయి. ఒక్క సంవత్సరానికి పదమూడు వేల కోట్లు వచ్చినాయి అని మేము అంటున్నాం. అది అబద్ధమైతే రాండి సవాల్, కడప నడిబొడ్డులో సవాల్, ఆంధ్రప్రదేశ్ బెంజ్ సర్కిల్ విజయవాడలో సవాల్, రండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోని మాలల మాదిగలకు సంవత్సరానికి పదమూడు వేల కోట్ల పథకాలు ఇచ్చాడు, ముప్పై రకాల పథకాలు ఇచ్చాడు. మీరేమిచ్చారు? పెద్ద చెప్పిచ్చారు. ఇంకా పైగా జగన్మోహన్ రెడ్డి గారు దాతృత్వంతో ఈ పేదవాళ్ళైన దళితులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు ఆరోగ్యం అందాలని పదిహేడు ఉచితంగా కళాశాలలు కడితే, మిత్రులారా, ఒక కళాశాల అంటే కేవలం మాకు సీట్ల వల్ల జరుగుతున్న నష్టం కాదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు why medical చదువుకునే స్తోమత పోయిద్దని కాదు మా బాధ. అసలు వైద్య ఆ కళాశాల ఏర్పడితే అక్కడ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వస్తుంది. ఆసుపత్రిలో ప్రభుత్వమే ఉచితంగా సేవలు అందిస్తుంది. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా అక్కడ పరికరాలన్నీ వస్తాయి. అది ప్లాన్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్లాన్. ఆ ప్లాన్ని అమలుపరచనీయకుండా అది అందరినీ ద్రాక్షగా చేయటమే చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపోతే ఈ రోజున మద్యం, మమ్మల్ని నిన్నటి వరకు ఏ పాపం ఎరుగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మద్యం లేని కుంభకోణాన్ని ఒకటి సృష్టించి, మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి గారు ఉన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నాడు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్నారు, ధనుంజయ రెడ్డి గారు ఉన్నారని మొత్తం రెడ్డి సామాజిక వర్గం నాయకులందరినీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేవారందరినీ తీసుకెళ్లి జైల్లో వేసి పగ తీర్చుకున్నాడు చంద్రబాబు నాయుడు. కేవలం అతను జైలు పడ్డాడు కాబట్టి ఎవ్వరు ఇక జైల్లో జైల్లో పడకుండా ఉండరు, అందరు జైల్లో ఉండాలి. ఈ రోజున మరి చిత్తూరు జిల్లాలో నకిలీ మద్యం తయారీ కేంద్రం బయటపడింది. అది ఎవరిదని అడుగుతున్నాం. ఆ నకిలీ మద్యం తయారీ కేంద్రం ఏ పార్టీ వాళ్ళది?
అక్కడ తయారైన నకిలీ మద్యం ఏ ఏ జిల్లాలకి వెళ్ళింది, ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఆ నకిలీ మద్యం తయారీ ద్వారా వచ్చే ఆదాయం ఎవరెవరు పంచుకున్నారు? మేమంటున్నాం, వై జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు నిందించావు కదా చంద్రబాబు నాయుడు, ఈ నకిలీ మద్యం సూత్రధారి నీ సొంత జిల్లాలో నువ్వే అక్రమంగా మద్యం తయారు చేపిస్తున్నావని మేము అంటున్నాము. ఈ సిండికేట్ పేరు సిబిఎన్ సిండికేటు. ఈ సిబిఎన్ సిండికేట్ రాష్ట్రమంతా వ్యాపించింది. రాయలసీమ జిల్లాలకు పంపిణీ చేయటానికి చిత్తూరు జిల్లాలోని తమ్మళ్లపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఇప్పుడు దొరికింది కేవలం పదిహేను వేల బాటిళ్లే, కానీ లక్షల కొద్దీ నకిలీ మద్యాన్ని తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకు పెద్ద పెద్ద క్యానుల నిండా ఉంది. కొన్ని లక్షల కేసులు తయారు చేయటానికి వీళ్ళు తయారు చేసే నకిలీ మద్యం ప్రతి మూడు బాటిళ్లలో అన్న నీ దండం పెట్టి ప్రతి ఒక్కరికి నీ నమస్కారం చేసి చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ నీ వేడుకుంటున్నా, మద్యం తాగే ప్రతి ఒక్క అన్నలకు తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి వినమ్రంగా వేడుకుంటున్నా, మీరందరూ చంద్రబాబు నాయుడు యొక్క చేతిలో మోసపోయారు, పవన్ కళ్యాణ్ చేతిలో మోసపోయారు. ఇద్దరు దగాకోరు హామీలు ఇచ్చారు. ఈ ప్రపంచంలో ఎవడెవరు హామీ ఇచ్చారు? సరసమైన ధరలకు స్వచ్ఛమైన మందు అందిస్తానని చెప్పిన మొట్టమొదటి రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు. సరసమైన ధరలకు స్వచ్ఛమైన మందు ఎవడైనా ప్రజానాయకుడు ఈ ప్రపంచంలో అలా చెప్తాడు, మద్యం మానేయమని చెప్తాడు. కానీ చంద్రబాబు నాయుడు చెప్పాడు. చెప్పేం చేశాడు? నకిలీ మందు ఇస్తున్నాడు. ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన సారా వ్యాపారాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచిన వ్యాపారాన్ని పూర్తిగా ప్రైవేటీకరించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగు తమ్ముళ్లకు ఊరు వాడ దుకాణాలకు పర్మిషన్లు ఇచ్చాడు. ఆ దుకాణాలకు బెల్ట్ షాపులు ఇచ్చాడు. బెల్ట్ షాపులే కాదు, చిట్ట చివరి గ్రామాల్లో ఊరు చివరిలో ఉండే చిల్లర దుకాణాల్లో కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మద్యం ఏర్లై పారుతుంది. గమనించమని చెప్పి వేడుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని ఇప్పటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానళ్ళన్నీ పొగుడుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి యొక్క పాలసీ కరెక్ట్ అని. వాళ్ళ సొంత ఏబిఎన్ ఛానలే నిన్న విమర్శించింది, జగన్మోహన్ రెడ్డి యొక్క పాలసీయే మద్యం పాలసీ కరెక్ట్ అని చెప్పింది. సిగ్గుండాలి కదా అని అడుగుతున్నాం. ప్రజల యొక్క ధనం మన ప్రాణాలను దోచుకునే తెలుగుదేశం పార్టీ ఓ పిశాచాల పార్టీ, ఒక దగాకోరు పార్టీ. కేవలం డబ్బులు దోచుకునేదానికి, ప్రజల్ని పి పీల్చి పిప్పి చేసేదానికి జలగల్లాగా పీ పట్టి పీడిస్తున్నారు. ఈ జాడ్యం పోవాలి, ఒకటే మార్గం. అందుకే నేను ఎస్సీసీఎల్ అందరికీ, ఈ రాష్ట్రంలోని ఎస్సీసీఎల్ అందరూ రేపు ఎస్సీలందరూ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అభిమానులందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన సమయం వచ్చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే మనకి కడుపు నిండా అన్నం వస్తుంది. ఆ పదమూడు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి మళ్ళీ తిరిగి ఇస్తాడు, మంచి పరిపాలన అందిస్తాడు, మన బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం చదివిస్తాడు, మనల్ని బాగా చూసుకుంటాడని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా ఎస్సీలకు నేను చెబుతున్నాను, విగ్రహాలు తగలబెట్టే స్థాయికి దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో. స్వయానా ఉప ముఖ్యమంత్రి యొక్క నియోజకవర్గంలో, గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టే స్థాయికి దిగజారిపోయింది ప్రభుత్వం.
టీడీపీ లీడరే.
టీడీపీ లీడర్ స్వయంగా ముద్దాయిగా ఉన్నాడు. కానీ మేము కేసు పెడితే ఆ గ్రామానికి సంబంధించిన గోవిందయ్య అనే దళిత సర్పంచి కేసు పెడితే ఆ దళిత సర్పంచ్ మీదనే ఎఫ్ఐఆర్ కట్టి జైల్లో పెట్టిన దుర్మార్గులు వీళ్ళు ఉండటానికి వీల్లేదు, వీళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించడానికి వీల్లేదు, ఈ దగాకోరు దళిత వ్యతిరేక రాజ్యం ఉండటానికి వీల్లేదు. ఏ యుద్ధమైన చేస్తాం, పోలీసులకు భయపడే ప్రసక్తే లేదు. పోలీసులు తలకాయలు పగలగొట్టినా, తప్పుడు కేసులు పెట్టినా, మా వీపులు వాయించినా మాకే భయం లేదు. మాకు మాత్రం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.